ప్రపంచవ్యాప్తంగా అందరూ జనవరి ఒకటి రాగానే ఎంతో ఉత్సాహంగా కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతారు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, అసలు ఈ సంప్రదాయం ఎక్కడ మొదలైంది? కరెక్ట్గా ఈ తేదీనే ఎందుకు ఎంచుకున్నారు? రండి, ఈరోజు మనం ఆ కథేంటో తెలుసుకుందాం. మనలో చాలామందికి ఈ ప్రశ్న ఎప్పుడో ఒకప్పుడు వచ్చుంటుంది కదా. అసలు ఈ పార్టీలు, టపాసులు, కొత్త కొత్త రిజల్యూషన్లు ఇవన్నీ జనవరి ఒకటితోనే ఎందుకు మొదలవ్వాలి? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం టైంలో కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఈ సమాధానం కోసం మనం కొన్ని శతాబ్దాల వెనక్కి ప్రయాణించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మనం వాడుతున్న క్యాలెండర్ ఎప్పుడూ ఇలాగే లేదు. ఒకప్పుడు కొత్త సంవత్సరం అసలు జనవరి ఒకటిన మొదలయ్యేదే కాదు. అవును, మీరు విన్నది నిజమే. ప్రాచీన రోమన్ సామ్రాజ్యంలో సంవత్సరం మార్చ్ నెలతో మొదలయ్యేది. దానికి ఒక లాజిక్ కూడా ఉంది. మార్చంటే వసంతం మొదలయ్యే సమయం. రైతులు వ్యవసాయ పనులు మొదలుపెట్టేది, ప్రకృతి అంతా కొత్త చిగురులు తొడిగేది అప్పుడే కాబట్టి దాన్నే కొత్త సంవత్సరానికి ఆరంభంగా భావించేవాళ్లనమాట. అయితే రోమన్ సామ్రాజ్యం పెద్దదయ్యే కొద్దీ ఈ మార్చ్ క్యాలెండర్ వల్ల లేనిపోని తలనొప్పులు మొదలయ్యాయి. పండుగలు సరియైన సీజన్లతో మ్యాచ్ అవ్వడం లేదు, వ్యవసాయం ప్లాన్స్ అని తలకిందులయ్యాయి, ప్రభుత్వ పనుల్లో కూడా ఫుల్ కన్ఫ్యూజన్. సింపుల్గా చెప్పాలంటే క్యాలెండర్కి రియల్ లైఫ్కి మధ్య కనెక్షన్ కట్ అయిపోయింది. ఇలాంటి టైంలోనే ఈ మొత్తం గందరగోళానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి ఒక పవర్ఫుల్ లీడర్ ముందుకొచ్చాడు. అతను చిన్న చిన్న మార్పులు కాదు, ఏకంగా కాలాన్నే సరిదిద్దాలని ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. ఆయనే రోమన్ చరిత్రలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన జూలియస్ సీజర్. ఆయన తన కాలంలోని మేధావులు, ఆస్ట్రానమర్ల సహాయంతో ఈ సమస్యకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ వెతికి ఒక కొత్త క్యాలెండర్ను తయారు చెయ్యాలనుకున్నాడు.
సో చూశారుగా, ఒకప్పుడు మార్చి నెలతో మొదలైన సంవత్సరం మెల్లమెల్లగా గందరగోళంగా మారి చివరికి క్రీస్తుపూర్వం నలభై ఐదులో సీజర్ ప్రవేశపెట్టిన జూలియన్ క్యాలెండర్తో ఒక కొలిక్కొచ్చింది. సూర్యుడి గమనం ఆధారంగా తయారుచేసిన ఈ క్యాలెండర్లోనే జనవరి ఒకటిని అధికారికంగా కొత్త సంవత్సరపు మొదటి రోజుగా ఫిక్స్ చేశారు.
సరే, క్యాలెండర్ మార్చడం ఓకే, కానీ ఇన్ని నెలలు ఉండగా కరెక్టుగా జనవరినే ఎందుకు ఫస్ట్ మంత్గా పెట్టారో? దీని వెనుక కూడా ఒక ఇంట్రెస్టింగ్ కథ ఉందన్నమాట. జనవరి అనే పేరు జానస్ అనే ఒక రోమన్ దేవుడి పేరు మీద వచ్చింది. ఈ జానస్ ఎవరంటే ప్రారంభాలకు, మార్పులకు, ముగింపులకు అధిపతి. చెప్పండి, కొత్త సంవత్సరానికి ఇంతకంటే పర్ఫెక్ట్గా ఎవరు సెట్ అవుతారు? ఈ జానస్ దేవుడికొక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే ఆయనకి రెండు ముఖాలుంటాయి. ఒక ముఖంతో గడిచిపోయిన కాలాన్ని చూస్తే ఇంకో ముఖంతో రాబోయే భవిష్యత్తు వైపు చూస్తాడు. అంటే గతాన్ని సమీక్షించుకోవడం, భవిష్యత్కి ప్లాన్ చేసుకోవడం మన న్యూ ఇయర్ స్పిరిట్కి అచ్చుగుద్దినట్టు సరిపోయింది కదా.
సరే, జనవరి ఒకటిని కొత్త సంవత్సరంగా ఫిక్స్ చేశారు. మరి ఆ రోజు వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు? వింటే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వాళ్ల పద్ధతులు మన పద్ధతులు చాలా దగ్గరగా ఉంటాయి. వాళ్ళు ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి గిఫ్ట్లిచ్చుకునేవాళ్లు, ఇళ్లని శుభ్రంగా అలంకరించుకునేవాళ్లు. అన్నిటికన్నా ముఖ్యంగా రాబోయే సంవత్సరంలో ఇంకా మంచిగా బ్రతకాలని, కొన్ని మంచి పనులు చేయాలని ఒకరికొకరు మాట ఇచ్చుకునేవాళ్లు. అచ్చం మన న్యూ ఇయర్ రెజల్యూషన్స్ లాగే కదూ? అలా రోమ్లో మొదలైన ఈ సంప్రదాయం మెల్లమెల్లగా శతాబ్దాలు దాటి, ఖండాలు దాటి ఇప్పుడు మనం చూస్తున్నట్టుగా ప్రపంచవ్యాప్తంగా పాకిపోయింది. చూడండి, వాళ్లు చేసుకున్న వాగ్దానాలే ఇప్పుడు మన న్యూ ఇయర్ రెజల్యూషన్స్. వాళ్లు పంచుకున్న బహుమతులే మనం చెప్పుకునే శుభాకాంక్షలు, మనం కలిసే పార్టీలు. కాని అప్పుడైనా ఎప్పుడైనా మారనిది ఒక్కటే, అదే భవిష్యత్తు మీద మనకున్న ఆశ. రెండు వేల సంవత్సరాలకు పైగా ఆలోచిస్తేనే ఆశ్చర్యంగా ఉంది కదా! జూలియస్ సీజర్ తీసుకున్న ఒక్క చిన్న నిర్ణయం మన జీవితాల్ని, మన సంప్రదాయాల్ని ఎంతలా మార్చేసిందో. సో ఇప్పటినుంచి మనం ఎప్పుడు న్యూ ఇయర్ జరుపుకున్నా దాని వెనుక ఇంత పెద్ద కథ ఉందని గుర్తుంచుకుందాం. ఇది కేవలం క్యాలెండర్లో ఒక డేట్ మారడం కాదు. గతాన్ని చూసి నేర్చుకుని భవిష్యత్తు వైపు ఒక కొత్త ఆశతో అడుగు వేయడానికి మనకు దొరికిన ఒక అద్భుతమైన అవకాశం.